Welcome to Virupakshi news channel. వార్తలు చదువుతున్నది విరూపాక్షి లతారెడ్డి. ప్రపంచంలోనే తొలిసారిగా ఒక దేశం ఏఐ ఆధారిత మహిళా మంత్రిని నియమించింది. ఈ అరుదైన నిర్ణయం తీసుకున్న దేశం ఆల్బేనియా. ఆ దేశ ప్రధాని ఏడి రమా ప్రకటించిన ఈ నిర్ణయం ప్రపంచవ్యాప్తంగా చర్చకు దారితీసింది. డియోల్లా అనే పేరుతో రూపొందించిన ఈ ఏఐ మంత్రిని సాంప్రదాయ దుస్తుల్లో అచ్చం మనిషిలా కనిపించేలా రూపొందించారు. డియోల్లా అనే పదం ఆల్బేనియన్ భాషలో సూర్యుడు అనే అర్థం కలిగి ఉంది. ఈ ఏఐ మంత్రి ఈ ఆల్బేనియా అనే ప్రభుత్వ పోర్టల్ను పర్యవేక్షిస్తుంది. దేశంలోని తొంభై ఐదు శాతం ప్రభుత్వ సేవలు ఈమె ఆధ్వర్యంలో ఉంటాయి. వాయిస్ కమాండ్ల ద్వారా ప్రజలతో కమ్యూనికేట్ చేయడం, దరఖాస్తులు స్వీకరించడం, సలహాలు ఇవ్వడం వంటి పనులను నిర్వహిస్తుంది. ముఖ్యంగా అవినీతి నిర్మూలన, పబ్లిక్ ప్రొక్యూర్మెంట్లో పారదర్శకత, టెండర్ల మూల్యాంకనంలో నిష్పాక్షికత వంటి అంశాల్లో కీలక పాత్ర పోషించనుంది. భౌతికంగా హాజరు కాని వాస్తవంగా కేబినెట్లో ఉన్న తొలి ఏఐ సభ్యురాలు అంటూ ప్రధాని ఏడి రమ ప్రకటించారు. ఈ నిర్ణయం పాలనా వ్యవస్థలో కీలక మలుపు అని ఆల్బేనియా మీడియా పేర్కొంటుంది. అయితే కొన్ని వర్గాలు ఏఐ పాలనపై అనుమానాలు వ్యక్తం చేస్తూ దీని ప్రభావం ఎలా ఉంటుందో వేచి చూడాల్సిందే అని అంటున్నారు.